Saqqara ప్లేస్ దగ్గర చిన్న విలేజ్ ఉందన్నమాట, అటువైపు వెళ్దామని చూస్తాను. What's your name?
Abdullah.
Abdullah. So ఈయనే హెల్ప్ చేస్తారన్నమాట. Don't change it, don't change it. Wow, opposite కనిపిస్తుంది. అసలు ఈ పిరమిడ్స్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉన్నాయి. అసలు ఎంత పాత పిరమిడ్ ని చూస్తే అసలు కైండ్ ఆఫ్ మనకి
Wait.
Saqqara village లో చిన్న కాఫీ షాప్ అంట. సెటప్ అయితే వెరీ అథెంటిక్ అనిపిస్తుంది నాకైతే. హలో ఎవ్రీవన్, హోప్ అందరూ బాగున్నారు అనుకుంటాను. And welcome to Egypt. Egypt లో లక్సర్ స్టేషన్. ఇక్కడ నుంచి కైరోకి అయితే నేను ట్రావెల్ చేస్తాను. అండ్ బుకింగ్ అయితే డైరెక్ట్ గా వీళ్ళు ఆన్లైన్ సిస్టమ్ లో లక్సర్ నుంచి కైరోకి లేదు, మనం ఓన్లీ అస్వాన్ నుంచే బుక్ చేసుకోవాలి. అండ్ ఆల్సో ట్రైన్ స్టేషన్ కి వచ్చి కూడా బుక్ చేసుకోవచ్చు. ట్రైన్ లోపల కూడా టికెట్ తీసుకోవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకు సరిగ్గా సీటింగ్ అయితే దొరకదు, పేపర్ మీద రాసిస్తారు. మళ్ళాగా ఆన్లైన్ సిస్టమ్స్ ఏమీ లేవు. ఇదైతే Egypt లక్సర్ నుంచి కైరోకి ఫస్ట్ క్లాస్ ట్రైన్ మాట. ఓకే ఉంది, మరి టూ మచ్ టూ గుడ్ ఏమీ లేదు. కైరో సిటీ అయితే చాలా బిజీగా ఉంటది. అండ్ కారు డ్రైవర్స్ అందరు కూడా ఇంకా ఆల్మోస్ట్ కార్ లో లైఫ్ మొత్తం స్పెండ్ చేస్తారన్నమాట. ఇక్కడ Saqqara సైట్ ఎంట్రన్స్ అయితే 450 ఈజిప్షియన్ పౌండ్స్ చార్జ్ చేస్తారు. డిఫరెంట్ ప్లేసెస్ ఎంటర్ అవ్వాలంటే ఎక్స్ట్రా చార్జ్ అనమాట. ఆల్ ఇంక్లూజివ్ అయితే 900 ఈజిప్షియన్ పౌండ్స్ చార్జ్ చేస్తారు. ఇక్కడ లైన్ అయితే చాలా ఎక్కువ ఉంది. టికెట్స్ తీసుకోవడానికి వచ్చాను. ఇక్కడైతే ఓన్లీ కార్డు తీసుకుంటారు. మనవాడికి అసలు ఇంగ్లీష్ రావట్లేదు, చాలా కష్టపడ్డాడు. వేరే ఆయన వచ్చి హెల్ప్ చేశారన్నమాట, కొంచెం ఈజీగా అయింది. ఈయనే హెల్ప్ చేశారన్నమాట. కౌంటర్ లో ఉన్న ఆయనకి ఏమీ అర్థం అవ్వట్లేదు చెప్పిన. Thank you very much for helping. Thank you. Ticket అయితే 440 ఈజిప్షియన్ పౌండ్స్ తీసుకుంటారు. ఎర్లీ మార్నింగ్ అసలు జనాలు చూడండి ఎంత మంది ఉన్నారు అసలు. వీడు చూడండి ఎండలో మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాడు. టికెట్ కౌంటర్ దగ్గర నుంచి టికెట్ తీసుకొని ఒక 1-2 మినిట్స్ డ్రైవ్ చేసుకుని ఇక్కడికి రావాలన్నమాట. సేమ్ ఎనీ సైట్స్ లాగే ఇక్కడ బేసికలీ ఈ వెండర్స్ అయితే మనకి కనిపిస్తారు. That's fine, no that's fine, that's fine, that's fine. So entrance అయితే ఎలా ఉంది పిరమిడ్ కి. వావ్, ఇవన్నీ చూసారా, 4600 సంవత్సరాలు ఇవన్నీ సూపర్. అసలు ఇదంతా కూడా Egypt లో ఓల్డ్ కింగ్డమ్స్ మాట. న్యూ కింగ్డమ్స్ అన్ని కూడా లక్సర్ లో చాలా valley of the kings temples చాలా ఉన్నాయి. And great pyramids of Giza, ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్న Saqqara టెంపుల్స్, ఇవన్నీ టెంపుల్స్ అండ్ ఆల్సో టోమ్స్ అన్ని కూడా old dynasties, old kingdoms. Kingdoms అన్ని కూడా అప్పర్ Egypt, లోవర్ Egypt అనేసి రెండు ఉంటాయన్నమాట. వాళ్ళ తల మీద బేసికల్లీ కిరీటం చూస్తే రెండింటిని రిప్రజెంట్ చేస్తూ రెండు సింబల్స్ అయితే కనిపిస్తాయి. అసలు ఇది చూసారా, 4600 సంవత్సరాల స్టోన్స్ ఇవన్నీ హిస్టరీ. Ancient Egypt లో క్యాపిటల్ సిటీని అయితే మెంఫిస్ అని పిలుస్తారు. వావ్, ఆపోజిట్ కనిపిస్తుంది Step Pyramid ఆఫ్ Djoser అని పిలుస్తారు. ప్రపంచంలోనే వెరీ ఓల్డ్ పిరమిడ్ అని చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు చూసిన గ్రేట్ పిరమిడ్ గిజా కంటే 100 సంవత్సరాలు ఓల్డ్ అనమాట. అబౌట్ 4600 సంవత్సరాలు ఓల్డ్. అసలు వింటుంటేనే నాకు అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఈ Step Pyramid అయితే ఆల్మోస్ట్ ఒక 20 to 30 years construct చేశారంట. ఇది కన్స్ట్రక్షన్ చేయకముందు ఈ సమాధులన్నింటిలో కూడా డిఫరెంట్ ఆర్కిటెక్చర్ యూస్ చేసేవారంట, మస్తాబా ఆర్కిటెక్చర్ అనేసి. అండ్ ఇదైతే ఫస్ట్ టైము ఓల్డ్ కింగ్డమ్స్లో ఇలాంటి స్ట్రక్చర్ యూస్ చేసి కన్స్ట్రక్ట్ చేశారన్నమాట. అందుకనే ఇది ప్రపంచంలోనే చాలా oldest pyramid and also archaeological హిస్టరీలోనే చాలా ఇంపార్టెంట్ పిరమిడ్ అనేసి చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ చూసారా, హిస్టరీని టచ్ చేస్తాను, అసలు గూస్ బంప్సే. నా ఎమోషన్స్ అసలు ఎక్స్ప్రెస్ కూడా చేయలేకపోతున్నాను, అలా ఉంది. ప్రస్తుతానికైతే సౌత్ ఎంట్రన్స్ లో ఉన్నాం. దీనికి లెఫ్ట్ సైడ్ రాశారు కదా, సౌత్ ఎంట్రన్స్ లో వీటికి కూడా మనం టికెట్ తీసుకోవాలి. లోపలికి వెళ్ళి చూద్దాం. వ్యాలీ ఆఫ్ the Kings లో కూడా మనకి కిందకి ఎలా వెళ్ళాలి, పిరమిడ్స్ అక్కడ కూడా ఇలానే ఉంటాయి. ఓ హెడ్ అయితే కొంచెం కిందకి దించుకొని నడాలి. ఒకటే స్టోన్ అంట మొత్తం కన్స్ట్రక్ట్ చేశారు. మోనోలిత్స్ అనేసి ఇంతకుముందు డిఫరెంట్ నార్వేలో అలాంటివి చూపించాను, బట్ ఇవైతే అసలు 4600 సంవత్సరాల క్రితం కట్టడం ఏంట్రా బాబు. అసలు ఈ పిరమిడ్స్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉన్నాయి. అంత అన్ని సంవత్సరాల క్రితం ఇలాంటి స్టోన్స్ కన్స్ట్రక్ట్ చేశారంటే అసలు నాకైతే మతిపోతుంది అనమాట. నో వర్డ్స్ అసలు.
そうです。だってこのピラミッドは実は。
ప్రపంచంలో కొంతమంది ఆర్కిటెక్ట్స్ పుడతారు. ఈ ఆర్కిటెక్ట్ ఫస్ట్ అంటే ఈ టైప్ ఆఫ్ ఐడియా వచ్చి కన్స్ట్రక్ట్ చేయడం కూడా చాలా గ్రేట్ అని చెప్పుకోవాలన్నమాట. నేను ఇలాంటి గ్రేటెస్ట్ రీసెంట్ ఆర్కిటెక్ట్స్ చూసేది సగ్రాడా ఫ్యామిలియా స్పెయిన్లో చూశాను. బట్ ఇవైతే మటుకు వెరీ ఏన్షియంట్ అనమాట. ఓ సారీ, ఎంత కిందకుందో చూడండి అసలు. ఆ కిందకి ఆ స్టోన్స్ తీసుకెళ్ళి ఎలా పెట్టారో తెలీదు. డిఫరెంట్ సౌత్ ఎంట్రన్స్ ఎలా ఎంట్రన్సెస్ ఉన్నాయన్నమాట. Maybe one of the entrances లో అలా కింద తీసుకెళ్లారేమో. అసలు దాని మీద కూడా చిన్న చిన్న ఇన్క్రిప్షన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారా, కొంచెం వుడ్ యూజ్ చేశారు, పాత వుడ్ లా ఉంది. మేబీ సపోర్ట్ కి ఎక్కడో యూజ్ చేసినట్టున్నారు. అసలు ఇది ఎంత డీప్ ఉందో చూపించడానికి మీకు చూస్తాను. నేను ఒంగోని నడాల్సి వస్తుందట, చూస్తాను. ఆ ఎండింగ్ వరకు నడిచి మీకు చూపిస్తాను. కొంచెం ఎల్డర్లీ పీపుల్ అయితే చూసుకోవాలి, అంటే షార్ట్ ఉంటే it's okay, but కొంచెం నించోకుండా నడాలన్నమాట. అంత పెద్ద ఎలా నించోకుండా నడకుండా అంత పెద్ద పెద్ద స్టోన్స్ ఎలా తీసుకెళ్లారేటో చూడండి. ఇది నడుస్తుంటే అసలు ఎండ్ అవ్వట్లేదు. వచ్చాం ఆల్మోస్ట్ they. Great pyramids of గిజాతో పాటు ఈ స్టెప్ పిరమిడ్స్ కూడా అసలు వెరీ ఇంపార్టెంట్ మాన్యుమెంట్ అనే చెప్పుకోవచ్చు Egyptian history లో అండ్ ఇప్పటికి కూడా. ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ సైట్స్ ప్రొటెక్టర్ ఉన్నాయి కానీ మనం వెళ్ళి టచ్ కూడా చేయొచ్చు అనమాట. ఇంకొంచెం వేరే యూరోపియన్ కంట్రీస్లో అయితే ఫుల్ బార్డర్ పెట్టేసి అసలు ఎలా చేయరు. ఒక 5-6 స్టోన్స్ స్టోన్ ఏజ్లో నించుంటేనే లోపలికి వెళ్ళేవారు వాళ్ళు. ఇక్కడ హార్స్ రైడ్స్ చాలా కామన్ ఉంటాయి అన్నమాట. Hey, what's your name?
Abdullah.
Abdullah.
American?
No no no, India. What's the camel name?
Ramses.
Pharaohs names పెట్టుకున్నారు వీళ్ళు. రామ్సెస్ అంట. సూపర్ అసలు. వీడు చూడండి భలే ఉన్నాడు అసలు. Very nice, very nice camel.
Picture here for
Okay, yeah, this way, go this way. No, you there, from here, from here, from.
Okay.
No, hold it, it's already there, just hold it, go there.
Yeah.
You hold it. No, you hold this. There, there, there. Yeah, take it, take it. Can you see? Can you see from there? Can you see? Yeah. So వీడి పేరైతే రామ్సెస్ అంట. ఫారో నేమ్ పెట్టారు. అసలు సూపర్ ఉన్నాడు. పిరమిడ్స్ ఏరియాలో ఇలాంటి రైడ్స్ అన్ని వెరీ కామన్ అనమాట. వాళ్ళు వచ్చి అడుగుతారు, మనకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. మరి రూడ్ అయితే ఏమీ లేదనమాట. నాకు అంత రూడ్ అనిపించలేదు.
Wait, wait.
Oh, I'll hold it.
Yeah.
Yeah. Oh yes. Okay, go there. You go there. No, that's fine, that's fine.
No problem.
No, that's fine.
Bedouin, Arabi.
No.
Arabi, Arabi, Arabi. Good man, Hidia.
Yeah, so ఇలాగా వద్దని కట్టేస్తారన్నమాట. One, wait, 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 wait.
Yes.
No, that's fine. Photos తీసుకున్నాను, ఇంకా మళ్ళీ రైడ్ తీసుకోమంటాడు. అవసరం లేదు, ఎందుకంటే బాగున్నాడు. Nice, very nice. <laughs> Is it your kid, your son?
Yes.
Pyramids దగ్గర ఇలాంటి క్యామెల్ రైడ్ చేస్తే చాలా ఫేమస్ అన్నమాట.
Yes.
అండ్ ఇండియా అనగానే ఇండియా నెంబర్ 1 అంటారు.
Yes.
Nice meeting Abdullah, it's very nice. Yeah, thank you, షుక్రాన్. Camel అయితే బాగుంది. అండ్ ఆల్సో మనోడు నా దగ్గర ఆల్రెడీ స్కార్ఫ్ ఉందన్న ఇంకొకటి కట్టారన్నమాట. ఇక్కడ విండ్ అయితే కొంచెం ఎక్కువ ఉంది, ఇది స్కార్ఫ్ ఎగిరిపోతుంది. ఆల్సో మనోడికి వద్దన్న అరబిక్ స్టైల్లో కట్టారన్నమాట. వీళ్ళు జనరల్గా ఇలాంటి రైడ్స్ అన్ని కూడా అయిపోయిన తర్వాత ఫొటోస్ తీసుకున్న తర్వాత కొంచెం మనీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారన్నమాట. జస్ట్ అది క్వైట్ కామన్. Egypt లో అయితే అది వెరీ కామన్. సో ఇక్కడ Step Pyramid దగ్గర ఒక టూంబ్ లాగా క్రియేట్ చేసి స్టోన్, పెద్ద స్టోన్ ఉంది. లోపల ఫారో స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. చిన్న హోల్స్ ఉన్నాయి, అందులోంచి మనకి ఫారో స్టాచ్యూ అయితే కనిపిస్తుంది అనమాట. Step Pyramid చుట్టూ ఒక రౌండ్ అయితే వేసాను. అసలు ఎక్స్పీరియన్స్ అయితే వేరే లెవెల్ అనే చెప్పుకోవచ్చు. ఈ Saqqara ఏరియాలో అయితే చాలా డిఫరెంట్ టూమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ సరౌండింగ్ మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ సమాధులు కనిపిస్తాయి. అండ్ ఇప్పటికి కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు న్యూ టూమ్స్ అయితే డిస్కవరీ చేస్తారు. సో ఆపోజిట్ ఒకటి కనిపిస్తుంది కదా, మన మనుషులు పుట్టి హ్యూమన్ సివిలైజేషన్ అయితే చాలా పాతది. అండ్ ఆల్సో ప్రపంచంలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో సివిలైజేషన్స్ స్టార్ట్ అయ్యి ఎండింగ్ కూడా అయిపోయాయన్నమాట. బట్ ఈజిప్షియన్ సివిలైజేషన్లో గ్రేటెస్ట్ ఫారోస్ అండ్ ఎంపైర్స్ ఉన్నాయని చెప్పడానికి ఈ కైండ్ ఆఫ్ యూనిక్ మాన్యుమెంట్స్ అయితే కన్స్ట్రక్ట్ చేసి వదిలేశారు. అండ్ 4600 సంవత్సరాల తర్వాత నేను ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను అనమాట. సో సివిలైజేషన్స్ ఉండేవి, వాళ్ళు గ్రేటెస్ట్ సివిలైజేషన్ అని చెప్పుకోవడానికి ఇలాంటి మాన్యుమెంట్స్ అయితే అసలు వెరీ ఇంపార్టెంట్ అనే చెప్పుకోవాలి. అసలు ఎంత పాత పిరమిడ్ని చూస్తే అసలు కైండ్ ఆఫ్ మనకి kind of mixed emotions release అవుతాయి అన్నమాట. నాకు కూడా ప్రస్తుతానికి అలానే ఉంది. సూపర్ అసలు. ఇక్కడ అమ్మేవాళ్ళు భలే ఉంటారు అన్నమాట. చూపించి దీని ప్రైస్ చేసా, do you know how much అనేసి అడుగుతారు. తర్వాత తక్కువ చెప్తారు అనమాట. సో ఇది Saqqara అంట, ఓల్డ్ Saqqara. ఫస్ట్ మనల్ని అడుగుతారన్నమాట ఎంత తెలుసా నీకు అనేసి, తర్వాత ఇవన్నీ బేరాలు ఆడతారు.
Yeah, have a look.
Okay okay, 50.
Zoser, Zoser. This is no 100,
This is for you, best offer, best price for you from India.
100 بس.
No no no, 50.
$2.
No, what is this thing?
This is old Saqqara here, 500.
So this is 500 అంటే రఫ్లీ $10 చెప్తున్నాడు.
Old big
ఇప్పుడు బేరం ఆడాలి మనోడికి. బాగా అనిపిస్తుంది ఎందుకంటే మొత్తం అన్ని కలిపి సకారాలో ఉన్న టూమ్స్ అన్ని కూడా ఇందులో కనిపిస్తున్నాయి.
Saqqara here.
200. Yeah friend, good price, good price for you.
This is here. Good price 400.
No, good price for you, 200. Okay, no, that's fine.
Okay, India 300.
No no, khalas khalas 200.
3. No.
<laughs> Brother, good price for you.
Good price.
Yeah, నాకు కూడా వీళ్ళతో మాట్లాడి మాట్లాడి వాళ్ళకి అలవాటు అయిపోతుంది.
Last price. Last price.
సో మనోడు 500 చెప్పాడు, 200 అడిగాను అనమాట.
Yeah, good India.
బేరమాడి బేరమాడి యాక్చువల్ ఇంకా తగ్గించవచ్చు, బట్ that's okay, వాళ్ళు కూడా డబ్బులు రావాలి కదా. అందరికీ షారుఖ్ ఖాన్ తెలుసు, షారుఖ్ ఖాన్ అమితాబ్ బచ్చన్ ఆ రెండు తెలుసు అన్నమాట.
أيوه 250 بقى عشان شاروخان بقى.
No no no, ticket don't change it, don't change it.
250 بقى.
Best price from Amitabh Bachchan. Okay, thank you. What's your name?
Thank you. Omar.
Omar. Okay, Sagar.
My name is Omar. Sagar.
Sagar, yes. Well, yeah, thank you, thank you very much.
Welcome, Omar. This is here Saqqara.
Yeah. So ఇవన్నీ కూడా ఈజిప్షియన్ మనీ అంట. Old one, old, new, old or new?
Old.
Old, okay okay.
Old.
Pyramids of Saqqara quick tour అయితే అయిపోయింది. మనం ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. ఇంట్రెస్టింగ్గా మనల్ని కూడా చాలా కనిపిస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ నుంచి వచ్చారన్నమాట, టూర్స్ వస్తున్నారు. Egypt లో ట్రాఫిక్ అండ్ పొల్యూషన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మీరు suitable clothing and also cap and moisturizers అయితే, ఎస్పెషల్లీ సన్ స్క్రీన్స్ అయితే తప్పనిసరిగా తెచ్చుకోండి. మొహమ్మద్ మాట, ఈయన ఊబర్ టాక్సీ డ్రైవర్. సో చాలా ఫ్రెండ్లీ ఉంటారు. Thank you very much for waiting. So నేను ఒక ప్లేస్కి వచ్చాను, ఆయన వెయిట్ చేశారన్నమాట నా గురించి. Pyramids of Saqqara on the వేలో అసలు మనకి బెస్ట్ వ్యూ కనిపిస్తుంది. అసలు చూసారా, ఎడారి అనుకుంటాం కానీ అసలు గ్రీనరీ ఉంది. నైల్ రివర్ పక్కన అంతా కూడా గ్రీనరీ ఉంటది. ఏన్షియంట్ టైమ్స్ నుంచి కూడా అలాగే ఉంది. ఎంట్రన్స్ లో సెక్యూరిటీ చాలా ఉంటారు, మనం జనరల్ గా రికార్డింగ్ చేయకూడదు అనమాట. Saqqara ప్లేస్ దగ్గర చిన్న విలేజ్ ఉందన్నమాట, అటువైపు వెళ్దామని చూస్తాను. ఈ డాంకీ రైడ్స్ అయితే వెరీ కామన్ ఇక్కడ. Hi, what are you cooking? ఇక్కడ ఏదో కుక్ చేసుకుంటున్నారు వాళ్ళు. హై, ఇక్కడ చూసారా, మంచిగా మనోడు డాంకీ మీద వస్తున్నాడు. So name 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 Mohammed.
محمد.
So ఈయన కూడా మొహమ్మదే, మొహమ్మద్ వెరీ కామన్ అనమాట. Your name? Name name Yasir. Yasir, okay. Hello, I'm Sagar. Sagar, Sagar from India. Yeah, nice meeting. This is a village, Saqqara village. Village village village. Okay okay, shukran. Thank you, thank you very much. Chai chai. Oh, మనోడు మాట్లాడుతుంటే చాయ్ అనగానే ఆఫర్ చేస్తాడు మనోడు. No no no, shukran, that's fine. Shukran shukran.
منين انت منين؟
Sagar, Sagar from India. Your name? Name India, India, India.
ولا هندي؟
Thank you. Nice village, nice village. Bye. ఇక్కడ విలేజెస్ లో అసలు పంటలు చూడండి ఎంత మంచిగా వేసుకున్నారో. ఇదంతా కూడా సలాడ్, ఈజిప్షియన్ సలాడ్. అండ్ ఆ స్ట్రెచ్ వరకు అసలు ఎన్ని పంటలు ఉన్నాయో చూడండి. చెరుకు పంటలు కూడా నాకు చాలా కనిపించాయి. ఈ అరటి చెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి Egypt లో. సో ఇక్కడ చూసారు ఆపోజిట్ కాఫీ షాప్ అంట, ఎల్లపేన కాఫీ అంట. సో ఇక్కడ చిన్న చాయ్ తాగడానికి వచ్చారనమాట. చిన్న విలేజ్ పక్కన చిన్న షాప్ లా ఉంది. మనకి తెర వేస్తారు కదా, chai chai you hibiscus, one hibiscus chai, ask him. So chai. Hello, బుడ్డోడు ఉన్నాడు షాప్ లో, సీరియస్ గా టీవీ చూస్తున్నాడు. హలో అని చెప్పిన బుర్ర అటువైపు ఉంది. హలో. విలేజ్ లో అంటే పెద్దగా ఉంది షాపు, కాఫీ షాపు సెటప్ బాగుంది. పైన చిన్న తెరల టైప్ వేసారు, మనకి ఫంక్షన్స్ అయితే వేస్తారు కదా ఆ టైప్ లో ఉంది. Saqqara విలేజ్ లో ఇది ఒక thank you. So ఇవి అట్టుపళ్ళు ఉన్నాయి కదా, ఇవి పట్టుకుంటూ వచ్చింది. అండ్ ఆయన కూడా ఒకటి ఇచ్చారు. బేసికల్లీ ఇవి ఏంటంటే మనకి ముకిరి అరటిపళ్ళు దొరుకుతాయి కదా, ఆ టైప్లో అనిపిస్తుంది. అండ్ ఈ కాఫీ షాప్ హబ్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం మోస్ట్లీ ఏ షాప్కి వెళ్ళినా డస్ట్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. రోడ్స్ వల్ల అనుకుంటా. కైండ్ ఆఫ్ ఇవంతా కూడా బేసికలీ ఎడార్లు కదా, అండ్ ఆల్సో సిటీస్ కూడా చాలా బిజీగా ఉన్నాయి, దానివల్ల మనకి డస్ట్ ఎక్కువ కనిపిస్తుంది. చాయ్ అయితే అడిగాను, ప్రిపేర్ చేస్తున్నారు ఆయన. Saqqara విలేజ్లో చిన్న కాఫీ షాప్ అన్నమాట. సెటప్ అయితే వెరీ అథెంటిక్ అనిపిస్తుంది నాకైతే. పైన మనకి తెరలేస్తారు కదా ఆ టైప్లో ఉంది. అండ్ అక్కడ ఒక కాఫీ మెషిన్ అండ్ సెటప్ ఉందన్నమాట, సూపర్. ఇక్కడ జనరల్ గా చాయ్ తీసుకుంటే చాయ్వి లిప్టన్ వి దొరుకుతున్నాయి. మన ఇండియన్ ప్రోడక్ట్స్ అయితే చాలా కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ మింట్ కొంచెం వేసుకుంటాను. అసలు వేసుకొని షుగర్ అసలు లైట్ గా, ఎక్కువంటే టూ మచ్ కలుపుకోకుండా లైట్ గా కలుపుకుంటే అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. పెప్పర్మింట్ కూడా డైరెక్ట్ గా తింటారంట, ఆయన చూపిస్తారు. అండ్ ఆల్సో ఈయనకైతే ముగ్గురు పిల్లలు ఉన్నారంట అండ్ ఇద్దరు భార్యలు. ఈజిప్షియన్ కల్చర్ లో షీషా, చాయ్ అండ్ సిగరెట్స్ అయితే వెరీ కామన్ అనమాట. లిక్కర్ అయితే తాగరు, బట్ ఇవైతే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఏ షాప్కి వెళ్ళినా సరే కాఫీ షాప్స్కి మనకి కనిపిస్తాయి. యాపిల్ ఫ్లేవర్ అయితే తీసుకున్నాను, సూపర్ స్మూత్ ఉంది, నైస్. ఇక్కడ లోకల్ షీషా తీసుకునేటప్పుడు కిందన షీషా ఉంది కదా, ఇక్కడ జనరల్ గా వాటర్ వేస్తారనమాట. ఇందులో ఐస్ లెమన్ కూడా వేయు, చాలా టేస్ట్ వస్తుంది అని చెప్తారనమాట. సో లోకల్ పీపుల్ అయితే అలా ట్రై చేస్తారంట. మురికయ్య, సో ఇది కనిపిస్తుంది కదా, ములికయ్య అని పిలుస్తారంట. ఈజిప్షియన్ సూప్ లో ఇది యూజ్ చేస్తారంట. ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు నాకు. పక్కనే ఓయాసిస్ టైప్ లో ఉంది. అండ్ అక్కడ అన్ని కూడా పంటలు పండిస్తున్నారు. మింట్ అండ్ ఆల్సో ఈ మురికయ్య అని చెప్పాను కదా, ఇది కూడా పండిస్తున్నారు అనమాట. సో ఆయన నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అనమాట. Thank you very much, thank you. ఇక్కడ స్ట్రీట్ పక్కనే ఈ ఇలాంటి ఫ్రూట్ బండ్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అసలు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఇవన్నీ రేట్లు నాకు అర్థం అవ్వట్లేదు, బట్ ఫ్రూట్స్ చూస్తుంటే మటుకు అసలు చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి అన్నమాట. లోకల్ అథెంటిక్ ఫ్రూట్స్ ఇవన్నీ. ఇక్కడ జనరల్గా పచ్చి జాంకాయలు అయితే నేను చూడలేదన్నమాట. మోస్ట్లీ వీళ్ళు అమ్మేవి ఎక్కడ చూసినా సరే బేసికల్లీ పండిపోయినవి అమ్ముతున్నారు. అండ్ Egypt వస్తే మీరు ఈ జాంకాయలు జ్యూస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కొన్ని షాప్స్లో కొంచెం వాటర్ కలిపేస్తారు, బట్ మోస్ట్ ఆఫ్ the షాప్స్లో అసలు సూపర్ ఉందన్నమాట. షుగర్ ఏమి యాడ్ చేయకుండా తాగండి, చాలా బాగుంది. ఇదైతే ఫిగ్ మాట, ట్రై చేస్తాను ఎలా ఉంటుందని.
చాలా ఫ్రెష్గా ఉంది. ఇక్కడ విలేజ్ సైడ్ రోడ్లు అయితే భలే ఉన్నాయి అసలు. గుర్రాలు, గాడిదలు, క్యామల్స్ అసలు యూజ్ చేస్తారు Egypt లో. Egypt లో ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఈ దుంపలు అయితే బాగా కనిపిస్తాయి అన్నమాట. బాయిల్ చేసి కూడా అమ్ముతారు, కనిపిస్తాయి కదా, బాయిల్ చేసి అమ్ముతారు, పచ్చి కూడా అమ్ముతారు అనమాట. చాలా బాగుంటాయి అన్నమాట. మనకి Cairo capital city and also different place లో చాలా ఎక్కువ కనిపిస్తాయి.
అసలు ఇక్కడైతే జాంకాయలు, లోకల్ ఫ్రూట్స్, ఖర్జూరం, స్వీట్ పొటాటో ఎటువైపు వెళ్ళినా సరే కనిపిస్తున్నాయి అన్నమాట.
అయితే పొటాటో లాగా బతాతా అని పిలుస్తారు.
సో ప్రస్తుతానికి అయితే కైరో సిటీలో ఉన్నాం. లెఫ్ట్ అండ్ రైట్ ఈ టైప్ ఆఫ్ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తాయి మనకి. అండ్ ఆల్సో ఇక్కడ ఓల్డ్ కైరో పక్కనే న్యూ కైరో అనేసి కొత్తగా బిల్డ్ చేస్తారన్నమాట. అవన్నీ కూడా లేటెస్ట్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి అండ్ ఆల్సో న్యూ ఫెసిలిటీస్ అన్ని కూడా ఉంటాయి అన్నమాట అక్కడ.
ఇదైతే రష్యన్ ఎంబసీ అంట, ఫుల్ సెక్యూరిటీ ఉంది. పుతిన్ ఫోటో కూడా ఉంది. ఆపోజిట్ కనిపిస్తుంది కైరోలో ఒక ఐకానిక్ టవర్ అనే చెప్పుకోవచ్చు అనమాట. అక్కడ నుంచి మనకి బెస్ట్ వ్యూస్ కనిపిస్తాయి. Egypt విజిట్ చేస్తే షవర్మా అయితే డెఫినెట్ గా ట్రై చేయండి, ఎందుకంటే Egypt షవర్మా వేరే టేస్ట్ ఉంది. అండ్ ఆల్సో ఇక్కడ మనకి చికెన్ ఆల్సో ల్యాంబ్ కానీ బీఫ్ కానీ దొరుకుతుంది. మీరు ప్రిఫరెన్స్ బట్టి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Egypt అండ్ కైరోలో ట్రాఫిక్ అయితే రచ్ ఉంది. మీరు ఎస్పెషల్లీ మధ్యాహ్నం టైంలో ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే కొంచెం ఎర్లీగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ ట్రాఫిక్లో అసలు నావిగేట్ చేసి వెళ్ళడం చాలా కష్టం. బట్ ఆల్మోస్ట్ లైక్ ఇండియా లాగా వెరీ వెరీ బిజీగా అండ్ వైబ్రెంట్గా ఉంది. Egypt ఎయిర్ అయితే మోస్ట్లీ టెర్మినల్ 3 నుంచి అరైవల్ అండ్ డిపార్చర్ ఉంటాయి. అండ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మీరు ఈ ట్రాఫిక్లో ఎర్లీగా మంచిగా ప్లాన్ చేసుకోండి, లేదంటే స్టక్ అయిపోతాము. కైరో అండ్ గీజా సిటీలో ఉబర్ ట్రాన్స్పోర్టేషన్ అయితే చాలా ఈజీగా ఉంది. మనం ట్రావెల్ చేసిన తర్వాత వాళ్ళకి క్యాష్ పే చేయొచ్చు. బట్ కొన్ని వైట్ ట్యాక్సీస్ ఉంటాయి ఉబర్ కాకుండా, అవైతే కౌబాయ్స్ లా బిహేవ్ చేస్తారు. అంటే మనం ఎక్కేటప్పుడు ఒకటి చెప్తారు, దిగేటప్పుడు కొంచెం ఎక్కువ డిమాండ్ చేస్తారు అనమాట. సో అది మీరు చూసుకొని ట్రావెల్ చేయండి.
Egypt లో వెరైటీగా డిపార్చర్ అయ్యేటప్పుడు, ఎయిర్పోర్ట్ ఎంటర్ అయ్యేటప్పుడు సెక్యూరిటీ చెక్ ఉంటుంది. అండ్ ఆల్సో ఫ్లైట్ బోర్డింగ్ అయ్యేటప్పుడు సెక్యూరిటీ చెక్ ఉంటుంది అనమాట.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మన తెలుగు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తారు. Thank you.